అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE. అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devi Reddy. I'm health coach for women. ఇవాళ ఆడవాళ్ళకి ముఖ్యంగా బరువు అనేది పెద్ద సమస్యగా మారింది. అయితే బరువు తగ్గడం కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు అయితే చేసేస్తున్నారు. అయితే ఒక్కసారి నేనేమంటానంటే, ఏదన్నా ఒక ప్రయత్నం స్టార్ట్ చేసినప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి అంటాను. ఎందుకంటే బయట మనకి అన్ని కూడా మీరు ఇది తినద్దు, ఇది తాగద్దు, ఇలాంటివి ఇలాంటి పౌడర్స్ వేసుకునే తాగాలి, మీకు ఈ ఈ డెఫిషియన్సీ ఉంది, మీకు ఇలాంటి విటమిన్ అందదు, ఇలాంటివన్నీ మీరు వాడితే గానీ మీరు వెయిట్ లాస్ అవ్వరు అని చాలా రకరకాలుగా మీ మైండ్ని ఏంటంటే పల్యూట్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మీరు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి అంటే ఒకటికి పది సార్లు ఆలోచించండి. ఎందుకంటే మనం రోజువారీ లైఫ్ స్టైల్ ఏంటి, ఫస్ట్ ఓన్లీ ఫుడ్తోనే అయిపోతుందా అంటే ఎస్, ఫుడ్ ఒక ఎయిటీ పర్సెంట్ అనేది మనకి ఇంపార్టెన్స్ ఇస్తుంది. మిగతా ట్వంటీ పర్సెంట్లో మనం మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మన నిద్ర ఎలా ఉంది, I mean మన ఫిజికల్ యాక్టివిటీ అంటే కొంచెం ఏదన్నా వర్కౌట్ చేస్తున్నామా, ఇవే మీకు లైఫ్ లాంగ్ హెల్ప్ అవుతాయి. మీరు ఏదైనా ఒకటి ఇప్పుడు ఏదో ఎవరో చెప్పేశారనేసి మనం తినే మానేసి ఏదో తాగేసాము, లేదా ఏదో డెఫిషియన్సీ ఉందనేసి మనము టాబ్లెట్ లాగా Supplements తీసేసుకున్నాము అనుకోండి, ఇవాళ ఓకే, కానీ తర్వాత దాని నుంచి వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కి ఎవరు బాధ్యులు ఆలోచించండి. అండ్ ఇంట్లో ఆడవాళ్ళది చాలా మందికి ఒక డెసిషన్ మేకింగ్ అనేది చాలా, అంటే మనం అన్నిటికీ we have to ask, మనము పర్మిషన్ అడగాలి. ఏదన్నా జాయిన్ అవుతున్నానన్నా ఇది జాయిన్ అవుతున్నాను అనేసి అడగాలి. దేనికైనా సరే అడిగి మనం చెయ్యాలి. ఆ చేసే ప్రాసెస్ లో ఏంటంటే మీకు ఇలాంటి ఒక అన్వాంటెడ్, అసలు మన బాడీకి అవసరం లేనివన్నీ మన బాడీలో వేసుకోవడానికి స్టార్ట్ చేసామనుకోండి, తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కి ఎవరు మూల్యం చెల్లిస్తారు? మన బాడీ ఆల్రెడీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ చూసేస్తుంది. అప్పటికి ఇంట్లో వాళ్ళ నుంచి తిట్లని అదని ఇదని స్టార్ట్ అయిపోతాయి, నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తావు అది ఇది అనేసి. సో నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళకి వెయిట్ లాస్ అని స్టార్ట్ అయినప్పుడు అసలు ఎందుకు మనము వెయిట్ లాస్ అవుతున్నాం అనేది ఆలోచించండి. ఎలాగ మనం వెయిట్ లాస్ అవ్వాలి అనేది ఆలోచించండి. ఇక్కడ జాయిన్ అయితే మనకి నిజంగా ఆరోగ్యంగా బరువు తగ్గుతామా అనేది ఆలోచించండి. ఇవి ఆలోచించకుండా అసలు జాయిన్ అవ్వద్దు.
NETI STHREE గురించి చెప్పాలి అంటే మేము ఇక్కడ హోమ్ మేడ్ ఫుడ్ ఏదైతే మన ఇంట్లో మనం రోజు ఏం తింటాం, అన్నము, కూరలు, దోశలు, ఇడ్లీలు, పప్పు ధాన్యాలు ఏవైతే తింటామో అవి అన్నీ ఉంటాయి. చక్కగా మూడు పూట్ల కడుపు మార్చుకోకుండా హ్యాపీగా మీరు తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు. అయితే వెయిట్ లాస్ అనగానే బరువు తగ్గాలి అని అనుకునే ప్రతి వాళ్ళు చేసే ఒక పెద్ద తప్పు ఏంటంటే తినే దాంట్లో సగానికి సగం తగ్గించేయటం. సగానికి సగం తగ్గిస్తారు సరే, తగ్గించాలి అంటే వెయిట్ తగ్గాలంటే ఓకే, మీకు ఉన్న నాలెడ్జ్కి ఎక్కువ తింటున్నామేమో మనము, సగం తగ్గించేద్దాము అని మీరు అనుకుంటారు. కానీ తగ్గిస్తున్నారు కరెక్టే, బాడీకి అవసరమైనవి కూడా మనం అందించాలి కదా. ఆ సగం ఏదైతే ఎక్కువ అనుకుంటున్నారో ఆ రైసో ఇంకేదో తగ్గిస్తారు. సో ఆ తగ్గించిన ప్లేస్ లో బాడీకి అవసరమైనటువంటి పోర్షన్స్ ని పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ ప్లేట్ కూడా నిండుగా ఉంటుంది, మన కడుపు నిండుతుంది, మన బాడీకి అవసరమైన విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా అందిస్తామన్నమాట. కాబట్టి సగానికి సగం తగ్గించేయటం కరెక్ట్ కాదు. ఇంకొకటి, ఎవరో చెప్పారు ఎక్కడో చూశాను అనేసి ఈ డ్రింక్ తాగి తగ్గిపోతాను, లేదా ఇలాంటి ఒక కషాయం తాగితే తగ్గిపోతాను, ఇలాంటివి మనకి వర్క్ అవ్వవు. ఏదైనా సరే పొద్దున్నుంచి సాయంత్రం దాకా అసలు మనం ఎలాంటి ఫుడ్ రొటీన్లో ఉంటున్నాము, అసలు ఎలాంటి ఒక లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తున్నాము, ఫుడ్ తింటుంటే మన బాడీకి అన్ని అందేలాగా మనం తీసుకుంటున్నామా, మళ్ళీ ఆ అందే అన్ని కూడా మనం రోజువారీ తినే దాంట్లోనే ఉంటాయి, మనం తినే రోజువారీ ఫుడ్స్లోనే అన్నీ ఉంటాయి. కాకపోతే మనం కొంచెం కాన్షియస్గా జాగ్రత్తగా అన్ని పెట్టుకోవాలంతే. అది తెలుసుకొని మంచి ఫుడ్, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ, మంచి నిద్ర, ఇవి ఉంటే మనం హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. కాబట్టి ఆడవాళ్ళందరికీ నా తరపున నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, ఏదైనా ఒక ప్రోగ్రాంలో జాయిన్ అవుతున్నానంటే ఒకటికి పది సార్లు ఆలోచించండి. మనం తినేది మొత్తం మానేసి మాత్రం బరువు తగ్గద్దు. అది తగ్గారు అంటే మళ్ళీ అది అలాంటి ఒక ప్రాసెస్ ని ఆపిన తక్షణం మీరు మళ్ళీ బరువు పెరుగుతారు. Supplements, powders వాడి తగ్గారు అంటే మళ్ళీ అవి ఆపిన తక్షణం బరువు పెరుగుతారు. కాబట్టి మనం తినేవన్నీ తింటూ బరువు తగ్గినప్పుడు మీరు బాడీకి కొత్తగా ఏమి ఇవ్వట్లే, లేదా మీరు తినే దాంట్లో ఏది ఆపట్లేదు. సో ఇక్కడ కొత్తగా ఏం లేదు, మనం చేసింది అన్నీ ఇస్తున్నాం, కానీ ఒక పద్ధతి ప్రకారం ఒక టైమింగ్, ఒక పోర్షన్ అన్ని చక్కగా మెయింటైన్ చేసుకుంటూ కడుపు మార్చుకోకుండా ఇస్తున్నాం కాబట్టి బాడీ కూడా చిన్నగా రెస్పాండ్ అవుతుంది. ఓకే, సో ఇలాంటి పద్ధతిలోనే మీరు బరువు అనేది తగ్గటానికి స్టార్ట్ చేయాలి.
మాకు నిన్ననే Neti Stree ninety days weight loss challenge batch second launch అయింది. మీలో ఎవరన్నా ఈ యొక్క ప్రోగ్రామ్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. మేము ఈ బ్యాచ్లో అయినా అంతే, మేము ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఫుడ్కి. మీకు ఒకటి తెలుసా, మన బాడీ ఎప్పుడు కూడా సడన్ చేంజ్ని ఒప్పుకోదు, తీసుకోదు. సో మనం ఏదైనా చిన్నగా దానికి అలవాటు చేయాలి, దానికి ఒక టైం కావాలి. సడన్ గా ఇంత రైస్ తినే మీరు ఇంతకే వచ్చేసారనుకోండి, బాడీ ఎంత ఇబ్బంది పడుతుంది, ఎంత ఆకలి అవుతుంది. లేదా పొద్దునెప్పుడో తిని సాయంత్రం ఎప్పుడో తింటారు. ఈ మధ్యలో ఉన్న గ్యాప్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావా, డైజెషన్ ఇష్యూస్ రావా, దానివల్ల హెడేక్స్ రావా? ఇవన్నీ వద్దు. చక్కగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏమేమి ఎలా తినాలి, ఎంత బ్యాలెన్స్డ్గా తినాలి అనేది మేము ఇక్కడ మీకు చక్కగా గైడ్ చేస్తాం. ఆరోగ్యంగా బరువు తగ్గండి, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి పొందండి. అది మా నేటి స్త్రీలో మేము చక్కగా గైడ్ చేస్తాం. కాబట్టి మీరు ఇక్కడ జాయిన్ అయినా అవ్వకపోయినా ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మనం తినేది తింటూనే బరువు తగ్గినప్పుడు మనకి మళ్ళీ మళ్ళీ తగ్గటం బరువు పెరగటం, తగ్గటం బరువు పెరగటం ఉండవు. ఇలాంటి ఒక ప్రొసీజర్స్ మాత్రమే మీకు లైఫ్ లాంగ్ హెల్ప్ అవుతాయి. మిగతా మీరు ఎన్ని చేసినా కూడా టెంపరరీ. నాలుగు నెలలు బాగుంటారు, లేదా ఆరు నెలలు మెయింటైన్ చేస్తారా, మళ్ళీ ఏడో నెల నుంచి స్టార్ట్, మళ్ళీ బరువు పెరుగుతూ వస్తారు. ఇక్కడ బరువు గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, చాలా మంది మనం ఆడవాళ్ళము మన గురించి మనం పట్టించుకోక పెళ్ళైనాక పిల్లలు, హస్బెండ్, ఇన్లాస్ అని ఫ్యామిలీకే టైం కేటాయించడం వలన ఎన్నో సంవత్సరాలు మనం గురించి మనం వదిలేసాం, పట్టించుకోవట్లేదు. దాని పరిణామం ఏంటి? ఇవాళ ఇన్ని సంవత్సరాలు అయినాక వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు మిగిలింది ఏంటి? బరువు, బరువుతో పాటు బోనస్ గా diabetes, thyroid, P C O D, fatty liver, migraine issues, ఇలాంటివన్నీ కూడా, కొలెస్ట్రాల్ ఇష్యూస్, ఇలాంటివన్నీ కూడా మనం తెచ్చుకున్నాం ఇక్కడ దాకా. సో ఇప్పుడైనా కూడా ఒక మంచి అడుగు తీసుకోండి, ఒక మంచి స్టెప్ వేయండి ఆరోగ్యం వైపుకి. చక్కగా మీరు తింటూ చక్కగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంటే మూడు పూట్ల తింటూ హెల్దీగా అంటే ఆరోగ్యంగా బరువు అనేది తగ్గండి. మీకున్న ఆరోగ్య సమస్యలు కూడా ఇలాంటి ఒక ఇంబ్యాలెన్స్డ్ లైఫ్ స్టైల్ వల్లనే వచ్చినాయి. కాబట్టి మీరు బరువు కనుక ఆరోగ్యంగా తగ్గారు అంటే మీ యొక్క హెల్త్ ఇష్యూస్ కూడా క్రమేణా తగ్గిపోతాయి. సో మీరందరూ మీ ఆరోగ్యం కోసం ఒక మంచి అడుగు వేస్తున్నారు ఇవ్వాలని ఆశిస్తూ, వెయ్యాలని కోరుకుంటూ, ఆరోగ్యంగా తింటూ ఆరోగ్యంగా బరువు అనేది తగ్గండి. Thank you.